Welcome to T V forty nine News. Kapileswarapuram మండలంలోని మాచర గ్రామంలో కాపు సామాజిక భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం శుభారంభంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మాధుర్, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పాల్గొని భూమి పూజ చేశారు. సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి నిధుల కొరత ఉన్న స్వీయ ఎంపీ నిధుల నుండి నలభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందని తెలిపారు. మండపేట నియోజకవర్గ అభివృద్ధికి సీనియర్ ఎమ్మెల్యే జోగేశ్వరరావు సూచనలతో కృషి చేస్తానని చెప్పారు. ఏ ప్రభుత్వ హయాంలో ఏ శిలాఫలకం వేసినప్పటికీ అది ప్రభుత్వ ఆస్తిగానే పరిగణించాలని, దాన్ని తొలగించడం చట్టపరంగా నేరమని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని గెలుచుకుందని అన్నారు. ఎంపీ హరీష్ మాధుర్ కేటాయించిన నిధులను అభినందించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకుడు అడపా సత్యబాబు దంపతులు పీఠాలపై కూర్చొని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య భూమి పూజ చేశారు. అనంతరం నిర్వహించిన సభలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ, పుత్సల శ్రీనివాస్, పువ్వుల చిట్టిబాబు, గుడాల జయబాబు, ఎన్ రామ్జీ, డిఏ అన్యం రాంబాబు, ఏఈ కొండలరావుతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు, అభిమానులు పాల్గొన్నారు.
కోదండదీక్షాగురుర్భీమాన్ పంకజలోచనస్థిరమత సీతామనోవల్లభ రామచత్రనిబర్హణో గుణనిధి గంభీరవారానిధి సంభవత్యమవతాం కుర్యాత్ సదా మంగళం.
ఏండి అవి పెట్టకండి. ఏండి సెల్ కొద్దిగా తీయండి.
అరవాం విష్ణుప్లాం రక్షత చక్రవోర్ధమనర పూర్వం దక్ష దక్షిణ అపరంగదో దీచనందగో
ఏండి బాబు, సెల్ మీదే వచ్చేస్తుంది దీంట్లోకి ఎందుకు?
విశ్వకర్మాణి పశతే చ వదాని పశతే చంద్రసే జగా సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతర ఆచమనం సమర్పయామి నైవేద్యం.
లేట్ అయిపోయింది.
ఈ కార్యక్రమాన్ని ఈ ఎంతో సమయం లేకపోయినా ఇక్కడ విచ్చేసి శంకుస్థాపన చేసిన సోదరులు హరీష్ మాధుర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన నియోజకవర్గంలో మరిన్ని కార్యక్రమాలు ఎంపీ గారి చేతుల మీదుగా, ఎంపీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా భవిష్యత్తులో అత్యంత అభివృద్ధి.
దేవహోతిః దైవ్యాహోతారావణసంతపోషాత్యామ తనువాటి వీరాः మహ్యం యజంతు మయా ధేనుర్వాగత్మ సుపరిసరైత వేదామనోవల్లభ రామచంద్రమిపరహనో గుణనిధి గంభీరమారానిరే సంభవత్యమవసాగుర్యాచ మంగళం.
ఈరోజు మన మాచర్ల గ్రామంలో కాపులు సోదరులందరికీ కమ్యూనిటీ హాల్ నిర్మించాలనే ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు గతంలో కూడా ఇరవై లక్షల రూపాయలు దీనికి మంజూరు చేయించడం జరిగింది. అలాగే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం రాగానే గత ఎన్నికల్లో ఏదైతే చెప్పారో దానికోసం మళ్ళీ నలభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా కూడా ఈరోజు గ్రాంట్ తీసుకురావడం జరిగింది. దాని తరపున.
ఇవన్నింటినీ కూడా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన ముందు చెప్పిన ఖచ్చితంగా మీరు అన్న ప్రతి ఒక్కటిని కూడా తీసుకుంటామని. అలాగే మాకు ప్రత్యేకంగా ఆయన మాకు ఊరు, ఆ ఊరు పేరు సార్ అద్దంకి వాళ్ళంక ఆయన మాకు ఒకే మాట చెప్పారు, అవదే లేదు, కిలోమీటర్ నడుచుకుని వచ్చి చదువుకోవడానికి ఇబ్బంది పడుతుంది మాట్లాడడం చెప్పి ఎయిర్టెల్తో మాట్లాడడం రెండు నెలలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ మా దృష్టికి తీసుకు ఎంపీగా మేము ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మేము అందరికీ తెలియజేస్తాం. జోగేశ్వరరావు గారి లోనే నేను ముందుకు నడుస్తున్నా కూడా అన్నింటినీ కూడా మీరు ఆయన ఏమంటారో.
తెలియజేసుకుంటూ ఈ రోజున చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరూ కూడా కొన్ని విషయాలు తెలియజేసుకోవాలి. మా ఎంపీ ల్యాడ్స్ మొదటిసారి రెండు ఇరవై నాలుగులోని ఎంపీగా గెలిచిన తర్వాత జోగేశ్వరరావు గారితో ఎప్పుడు ప్రత్యేకంగా, ఎందుకంటే ఆయన నేను కొత్త ఎంపీయే కానీ ఆయన గైడెన్స్లోనే ఎప్పుడు నేను నడుస్తుంటాను, లేదు ఆయనకే ముందుగా చెప్పాలని చెప్పి, సార్ ఈ విధంగా మనకి ఎంపీ ల్యాడ్స్ వచ్చాయి కదా, మీరు కొన్ని కొన్ని వర్క్స్ మీరు ఎంచుకుని మీరు నాకు ఒకసారి తెలియజేస్తే అవి ఫస్ట్ మనం శాంక్షన్ చేద్దామంటే, అందరు ఎంపీల కన్నా ముందు, అందరు ఎమ్మెల్యేల కన్నా ముందు ఆయనే ఆయనే వెంటనే మరుసటి రోజునే పట్టుకొచ్చారు. అది కూడా ఏంటంటే ఈ మాచర్ల గ్రామం ఈ కమ్యూనిటీ హాల్. ఆయన కూడా నేను కూడా అనుకోలేదు, మిగతా మిగతా ఎమ్మెల్యేలు అందరూ ఇంకా టైం తీసుకున్నారు, అందరూ కూడా నిర్ణయాలు తీసుకుని మాట్లాడుకుని, కానీ ఆయన ఎందుకు ఇంత తొందరగా తీసుకొచ్చారు అనేది నేను కూడా ఆశ్చర్యపడ్డాను. దాంతో ఇక్కడికి వస్తే తెలిసింది ఏ విధంగా ఇక్కడున్న స్థానిక ప్రజలు గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వంతో పోట్లాడుతూ శిలా పథకాల ఇష్యూలైనా సరే, వాళ్ళు పెట్టిన ఇబ్బందులైనా సరే ఘాటుగా మీరు అందరూ నిలబడుతూ పోరాడుతూ ఉన్నారు. వీరికి మనం చేయాలి, వీరికి వీరు చేసే బాధ్యత మన పైన ఉందని ఒక్క ఆలోచనతో ఆయన ముందుగా ఫస్ట్ మాచర్ల గ్రామం అభివృద్ధి చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. దానికి కూడా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎందుకంటే ఇది చాలామంది గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వాలు ఆ ప్రభుత్వ ఒత్తిడి వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. ఆ ప్రజలందరినీ మనం ముందుగా గుర్తించి వాళ్ళని ఆదుకునే బాధ్యత మనందరి పైన ఉంది. అదేవిధంగా మీరు వెళ్ళినందుకు ప్రతి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. అలాగే మాకు మాకు ఈ విషయం ఈ కమ్యూనిటీ హాల్ ఇచ్చినప్పుడు పిఆర్ డిపార్ట్మెంట్ని కూడా మనం వెళ్ళి ఒకసారి వెరిఫై చేసుకోండి. మేము కూడా ఒకటే చెప్పాం, మా ఆలోచన ఏంటంటే ఏదన్నా మేము ఒక పని మేము కానీ తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో అది పూర్తి అవ్వాలి. మనం కానీ మనం కూడా సగంలోనే ఉండిపోయే విధంగా మనం ప్లాన్ చేయకూడదని చెప్పి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన పిఆర్ డిపార్ట్మెంట్ ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా చెప్పారు అటు సైడ్ కొంచెం కాలువ ఉండడం వల్ల చాలా వరకు కొంచెం ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుందని అని చెప్పారు. దానికి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ అడిషనల్గా ఎంత ఉందో ఆ గ్రాంట్ని కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఈ కొత్త గ్రాంట్లోనే అది కూడా ఇచ్చేస్తాం.
ఇది ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ బిల్డింగ్ అనేది పూర్తిగా నిర్మించే బాధ్యత మా పైన ఉంది, మేము చేసి పెడతామని కూడా మీ అందరికీ తెలియజేస్తాం.
రోజు అంటే అది మనకి ఏంటంటే చిన్న చిన్న మిల్లు చిన్న కష్టం, కొన్ని కాకు కప్పి కట్టేయగలమా లేదా ఇక్కడ కట్టేసుకుందాం అని చెప్పి ఏదో మిల్లు మీరు కింద వాళ్ళు మొదలు. అది నిర్ణయం మేము తీసుకున్నాము. టెండర్ కూడా మీరు కావాల్సిన చేయించుకోమంటే కోడి మిల్లు కూడా గుర్తుగా అనగాల ఒక చేత మిలగాల చేయించుకున్నారు. కానీ చేయించుకున్న తర్వాత సచివాలయం అదే మీకు కావాల్సిన చేయించారు, అన్నీ ఓకేని. ఈ వెనక ముందుకు వెనకాలంలో కొంచెం రోజు ఎదరికెళ్ళి గవర్నమెంట్ మారిపోయింది. శంకుస్థాపన చేసాం, శిలాఫలకం వేసాం, శిలాఫలకం వేసాము. మరి వచ్చిన నాయకులు ఆ శిలాఫలకం తీసేస్తే తప్ప దీనికైతే దానికైతే మీరు అంత ఇక్కడ చేపట్టకపోయినప్పటికీ మేము మా వల్ల లేట్ తప్ప ఆవేళ శాసనసభ్యుల బిల్డింగ్ ఏమి లేదని చెప్పి మీ అందరూ ముక్త కంఠంతో మీరు చెయ్యని పక్కకు శిలాఫలకం వేస్తామని చెప్పి మీరు చెప్పడం, దానికి ఆ నాయకులు అంగీకరించకపోవడం, మరి అన్నీ తెలిసిన విషయం, మీ అందరూ తెలిసిన విషయమే. మనం ఇక్కడి నుంచి మనం ఏ పని మొదలు మొదలు పెట్టుకోవాలని చెప్పాను. అలాగే నాకు శాసనసభ్యుడిగా ఇవాళ రాష్ట్రం అప్పులు ఊళ్ళో ఉంటుందో ఇంకా మాకు ఎమ్మెల్యేకి ఇంకా ఎటువంటి గ్రాంట్ మాకు ఇవ్వలేదు మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. కానీ ప్రతి ఎంపీ గారికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళ సంవత్సరానికి ఎంత ఎంపీ జోగేశ్వరరావు మీరు మీ పరిస్థితి చెప్తే మేము నలభై లక్షలు సరిపోతుందంటే ఇప్పుడు తర్వాత ఏదో తక్కువ అన్నా. అంటే ఇక్కడ మీలో మీలో.